వేదిక మీద ఉన్న అఖిలపక్ష సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, అలాగే శ్రీనివాస్ గారికి, అలాగే కృష్ణ గారికి, మైకిల్ గారికి, అలాగే రెడ్డి గారికి, ఈ విధంగా మన ప్రైవేటీకరణ చేయడం అనేది కరెక్ట్ కాదన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా పక్క రాష్ట్రం ఏదైతే ఉందో తెలంగాణలో కూడా యొక్క ప్రభు ఈ యొక్క విధానం లేదు.
గారు చెప్పారు, మనం అక్కడికి వెళ్ళేది కేవలం మన సంఖ్యాబలాన్ని చూపించడానికి మాత్రమే కానీ అక్కడ అల్లరి కానీ ఇంకోటి కానీ చేయడానికి కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆర్డరు జీవోని, ఆ జీవోని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచనతో మాత్రమే మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. తదుపరి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే తీసుకోనేటువంటి నిర్ణయాలు కూడా మరి ఇవాళ కేవలం రవాణా వాహనాలు మాత్రమే బంద్కి పిలిపిస్తున్నాం, కానీ తదుపరి ఇంకొంచెం సీరియస్గా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల దయచేసి ఇప్పుడు ఆల్రెడీ సిపిఐ నుంచి మధు గారు పూర్తి స్థాయి మనకి మద్దతు తెలియజేశారు. అలాగే సిపిఐఎం నుంచి మన అరుణ్ గారు వారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఒక ఒక బహిరంగ సభకి, ఒక మినీ బహిరంగ సభకి ఏర్పాట్లు చేసినట్టు మరి కనబడతా ఉంది. మరి ఇవాళ ఈ అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసిన ఇద్దరు యోధులు, ఒకటి వాసంశెట్టి గంగాధర్ గారు, అదేవిధంగా మరి బాక్స్ ప్రసాద్ గారు పూర్తి పేరు ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. నేను అడుగుతున్నాను అన్న నీ ఇంటి పేరు ఏంటి అని. మరి బాక్స్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన, ఈ కార్యక్రమానికి శోభ తీసుకొచ్చిన ముఖ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, నాకు తండ్రి సమానులైన శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి, అదేవిధంగా వివిధ కార్మిక నాయకులకి, ఆటో డ్రైవర్లకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియపరుస్తూ, మరి ఇవాళ ఏ ఉద్యమం అయినా ఏ కార్యక్రమం అయినా శ్రీకారం చుట్టేది తూర్పుగోదావరి మన రాజమహేంద్రవరం నుంచే ఏదైనా కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంటాయి. మరి మనం చూసినట్టయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో మనకి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ ఎలక్షన్స్ ముందు ఇచ్చిన నినాదం ఏంటంటే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక నినాదం తీసుకుని వచ్చారు. అది ప్రజల్లోకి నరనరాల్లోకి మరి వెళ్ళడం జరిగింది. మరి ఇవాళ బాబు షూరిటీ అయితే సరే, మరి ప్రజలకి ఏ ఏ వర్గాలకి భవిష్యత్తు గ్యారంటీ అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుచేతనంటే రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న అప్పుడు కూడా ఇంచుమించులో కూటమి ప్రభుత్వం లాంటిదే. అప్పుడు ఏంటంటే జనసేన పోటీ చేయలే. అప్పుడు కూడా ఇదే నినాదం ఏంటంటే జాబ్ కావాలంటే బాబు రావాలని అన్నారు. మరి బాబు వచ్చాడు కానీ జాబులు ఎంతమందికి వచ్చినాయో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇదే కార్యక్రమము ఇవాళ ఆటో కార్మికులు కానీ, లేకపోతే టాక్సీ కార్మికులు కానీ, లారీ డ్రైవర్స్ కానీ, వ్యాన్ డ్రైవర్స్ కానీ, వివిధ డ్రైవర్స్కి సంబంధించిన ఈ ప్రధానమైన ఇష్యూ. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ సెగ తగలాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి, మరి అదేవిధంగా జూలై ఒకటో తారీఖున చలో రాజానగరం కార్యక్రమాన్ని కూడా మరి ఇక్కడ ఉన్న ఆటో డ్రైవర్స్ కానీ, కార్మికులు కానీ, మీ యొక్క వివిధ సంఘాలకు అందరికీ కూడా తెలియపరిచి మన హక్కులు ఏవైతే ఇప్పుడు మీరు ప్రధానంగా లేవనెత్తిన అంశం ఏంటంటే ఏటీసీ ఏదైతే ఇంజన్కి సంబంధించి ఏదైతే ఒక మిషన్ గురించి చెప్ప మాట్లాడుతూ ఉన్నారో అది కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. వివిధ రాష్ట్రాల్లో, గుజరాత్లో కానీ, లేకపోతే కర్ణాటకలో కానీ, రాజస్థాన్లో కానీ, ఈ మూడు రాష్ట్రాల్లో ఇది అవలంబించడం జరిగింది. అక్కడ రాజస్థాన్లోను కర్ణాటకలోను వ్యతిరేకత రావడంతో ఏదైతే ఈ నిర్ణయాన్ని అక్కడున్న ప్రభుత్వాలు ఉప ఉపసంహరించుకోవడం జరిగింది. కాకపోతే గుజరాత్లో మరి ఇప్పుడే నాయకులు చెప్పినట్టు గుజరాత్లో పాత విధానమైనా ఫాలో అవ్వండి, లేకపోతే కొత్త విధానమైనా ఫాలో అవ్వండి అని మరి తెలియపరిచారు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకు కార్మిక లోకాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఇప్పుడే మరి సప్ప ఆదినారాయణ గారు కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనల్ని ఒక ముసలివాడిని తీసుకుని వెళ్ళి బరిలో పెట్టి ఒక యువకుడితో కొట్లాడమంటే ఏ రకంగా కొట్లాడతారు? అంటే పరుగు పందెంలో తీసుకెళ్ళి నువ్వు స్పీడ్గా పరిగెట్టమంటే ఎట్లాగవుతుంది? అదేవిధంగా పాత ఆటోలు కానీ పాత వాహనాలకు కానీ అదే రకంగా ఇంజన్ ఆ యొక్క మిషన్లో పెట్టి ఆ యొక్క స్పీడ్కి మ్యాచ్ అవ్వాలని అంటే జరగని పని. మరి రెక్కాడితే కానీ డొక్కాడని మరి మీరందరికీ కూడా ఈ రకమైన ఈ విధానాన్ని ఏదైతే ఈ ప్రభుత్వం అవలంబిస్తా ఉందో దాన్ని ఇమీడియట్గా ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము.
మరి అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఎన్నో విషయాలు జరిగినాయి, అవన్నీ కూడా ఒకటొకటిగా నేను ప్రస్తావిస్తాను. ఇవాళ మనం చూస్తే మన తూర్పు గోదావరి జిల్లాకే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్కే ఎంతో కీర్తి ప్రతిష్ట ఏంటంటే గోదావరి నది. మరి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, వచ్చినప్పటికీ కూడా గోదావరి నదిలో మనకి కాలుష్యం అనేది సర్వసాధారణం అయిపోయింది. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మేము ఎంతో పోరాడాం. ఆ గోదావరి నదికి ఏదైతే రాజమహేంద్రవరానికి సంబంధించిన మురుగు డైరెక్ట్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో డైరెక్ట్ గోదావరిలో కలిసిపోతా ఉంది. ఏదైతే శుద్ధి చేసే ప కర్మాగారాలు పూర్తి స్థాయిగా లేవు. రాజమండ్రిలో ఒక డెబ్బై ఎమ్మెల్డీ మురుగునీరు ఎవ్రీ డే వస్తూ ఉంటే కేవలం ఇక్కడ ఆవలో థర్టీ ఎమ్మెల్డీకి మట్టుకే ఇక్కడ శుద్ధి చేసే కర్మాగారం ఉంది. అంటే సుమారుగా నలభై యాభై M L D water, drainage water డైరెక్ట్గా గోదావరిలో కలిపేస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి mission Ganga regeneration programme, N R C P, national river conservative ప్రోగ్రాంలో భాగంగా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మరి రాజమహేంద్రవరం గోదావరికి తీసుకుని వచ్చి అక్కడ ఏదైతే ఆవలో శుద్ధి చేసే కర్మాగారం ఉందో థర్టీ ఎమ్మెల్డీకి ఇంకొక నలభై ఎమ్మెల్డీని జోడించి అక్కడ పడతా ఉన్నారు. కానీ సంవత్సర కాలం అయింది, మేము ఉన్నప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, కానీ ఈ సంవత్సర కాలంలో ఇంకా పూర్తి కూడా చేయడం జరగలేదు. అది ఒక అంశము మీ అందరికీ దృష్టికి తీసుకొస్తున్నా. అంటే ఈ సమావేశానికి సంబంధం లేకపోయినప్పటికీ కూడా మనమందరం కూడా రాజమహేంద్రవరం పౌరులు కాబట్టి ఇక్కడ జరగాల్సిన అంశం గురించి ఒకసారి మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా రెండో అంశం, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి రాజమహేంద్రవరంలోనే ఒక ఉదాహరణ చెప్తాను, ఎంత అన్యాయం జరిగిందనంటే, పులిసాగర్ అనే ఒక వ్యక్తిని సోషల్ మీడియాలో ప్రశ్నించిన దానికి అతన్ని అర్ధనగ్నంగా చొక్కా తీసేసి పోలీసులు దాష్టికం దుర్భాషలాడి ఆ పులిసాగర్ అనే ఒక వ్యక్తిని జైల్లో పెట్టి అతన్ని రాత్రి అంతా పొద్దు నుంచి సాయంత్రం దాకా అక్కడ మహిళా కానిస్టేబుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, అయినప్పటికీ కూడా అతన్ని అక్కడ దూషించి సెల్లో పెట్టిన సందర్భం ఉదయం నుంచి సాయంత్రం దాకా. దాన్ని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, ఎస్సీ కమిషన్కి తీసుకుని వెళ్ళి వీళ్ళకి కలెక్టర్కి ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి దీనికి సమాధానం చెప్పమని మరి అక్కడి నుంచి ఆ స్థాయిలో వచ్చిందని అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు బలహీన వర్గాలకి ఎంత చిన్న చూపు కనబడతా ఉందో మీ యొక్క దృష్టికి తీసుకుని వస్తున్నా. ఇది కాకుండా మూడో అంశం, మరి అదే విధంగా మహిళలకి ఏ రకమైన అన్యాయం జరిగిందో, ఇక్కడ రాజమహేంద్రవరంలోనే ఒక ఫార్మసిస్ట్, ఒక డాక్టర్, ఒక మహిళని ఏ రకంగా సూసైడ్ చేసుకునే స్థాయికి అక్కడున్న పరిస్థితులు తీసుకుని వచ్చినాయి, అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చాం. వెలుగులో తీసుకొచ్చి ఇవన్నీ కూడా జరగకుండా ఉండే విధంగా ప్రతిపక్ష పాత్ర పూర్తి స్థాయిగా పోషిస్తా ఉంది. ఇది కాకుండా నిన్న కాక మొన్న ఒక ఇన్సిడెంట్ కూడా చూస్తే ఒక మైనర్ బాలిక, దళిత బాలిక, ఆమెకి గర్భం దాల్చి పిల్లవాడు పుట్టి మరి సిజేరియన్ చేసి బాబును కూడా బయటికి తీసుకొచ్చిన సందర్భం. దాన్ని ఆల్మోస్ట్ ఆరు నెలల దాకా ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కొమ్ము కాస్తా ఉంది. అది వెలుగులోకి రాలా, కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి న్యాయం జరగట్లేదని ఆ పాప నా దగ్గరికి వస్తే దాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మీకు ఎందుకు దృష్టికి తీసుకుని వస్తున్నానని అంటే, ఇవాళ ఎన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందో అదే తరహాలో ఇవాళ కార్మిక లోకానికి కూడా అదే స్థాయిలో అన్యాయం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేసిందని చెప్తాం ఖచ్చితంగా. నాకేమి నేనేదో ఆపోజిట్ పార్టీలో ఉన్నానని నాకు ఏ రకమైన భేషజాలాలు లేవు. ఒకవేళ మంచి జరిగితే మంచి జరిగిందని చెప్తాం, ఒకవేళ కనుక తప్పు జరిగితే నిలదీద్దాం. నిలదీసి ఖచ్చితంగా దాన్ని సరిదిద్దుకునేదాకా ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రధానంగా ఇంకొక అంశం, శాండ్ కూడా చాలా దారుణం. మరి ఫ్రీ శాండ్ అన్నారు, ఎవరికి ఫ్రీ శాండ్ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ మొత్తం రాజమండ్రి రహదారులంతా కూడా జల్లుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఇన్ని యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే ఆ శాండ్ యొక్క రజన మొత్తం రోడ్డు పైన అంతా కూడా పడిపోయి స్కిడ్ అయ్యే పరిస్థితులు. ప్రధానంగా మీ ఆటో డ్రైవర్లకి, టాక్సీ డ్రైవర్లకి మీకే బాగా తెలుస్తుంది ఏ రకంగా రోడ్లు, పేపర్ మిల్ రోడ్ ఎంత దారుణంగా ఉంది, అదేవిధంగా ఐఎల్టీడీ జంక్షన్ దగ్గర ఉన్న రోడ్లు ఏ రకంగా దారుణంగా ఉన్నాయో, ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సిన అవసరము ఈ కూటమి ప్రభుత్వం పైన ఉంది. దీనిపైన కూడా గోదావరిలో మురుగునీరు ఏ రకంగా అయితే కలుస్తా ఉందో, ఏదైతే ఈ శాండ్ని అక్రమంగా ఈ యొక్క ప్రజాప్రతినిధులు దోచుకుంటా ఉన్నారో, ఇవన్నిటి పైన కూడా ఈ శాండ్ కూడా ఇంకొక చాలా పెద్ద ఇష్యూ ఏంటంటే, రాజమహేంద్రవరానికి రెండు ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఒకటి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్.
ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశాన్ని నాయకత్వం తెలిపినారు కాబట్టి వాటన్నింటి గురించి మళ్ళీ మాట్లాడకుండా మన యొక్క కర్తవ్యం ఏం చేయాలి, ఈ సమస్యను ఎలా పరిష్కారం చేసుకోవాలి అనే దాని మీద మనం దృష్టి పెట్టాల్సి ఉంది. కాబట్టి రేపు జూలై ఒకటో తేదీన బాధల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయాలి. ఆ రకంగా మన సమస్య పరిష్కరించుకోవాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
గారు చేయవలసింది కోరుతున్నాను.
మా జేఏసీ ఆధ్వర్యంలో.
చేపట్టడం, దాన్ని పోస్ట్పోన్మెంట్ చేసాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సోషల్ మీడియా ద్వారా కానీ కొన్ని అఫీషియల్ గా తెలిసిన న్యూస్ని బట్టి కూడా మనకి అనుకున్న ప్రకారం మనకి ఫేవర్ అవుతుంది. పద్నాలుగో తారీఖు పదమూడో తారీఖులో ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క జూలై ఫస్ట్ తారీఖుని బట్టి మంగళవారం కలిసి అందరూ కలిసి ఉన్నటువంటి సంఘాలు కానీ మొత్తం అందరికీ కార్మిక మన కార్మికులు ఎంత బాధపడుతున్నారు, దీని మీద మంచి చెడ్డ గురించి కూడా ఈ రోజు పెద్దలు కూడా ఒక్కొక్కరు కూడా మాట్లాడడం జరుగుతుంది. దయించి కూడా బయట ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా లోనికి వచ్చి, ఇంకా రావాల్సిన కూడా ఎవరన్నా ఉంటే మళ్ళీ దయించి కూడా.
లేకపోతే ఎవరు రారు. అది కూడా ఒక బలహీనత మీది. ఏదైనా బాగా బాధ పెడితేనే వస్తారు, కానీ కొంచెం కొంచెంలో అయిపోయే వాటికి అందరూ కలవాలి. పూర్వం నే రామ్మోహన్ రావు ఇంకా ఎమ్మెల్యే అవ్వకముందు గంగాధరం ట్రేడ్ యూనియన్ నడుపుతున్న టైంలో నెలకు ఒక ఆదివారం, ఒక ఆదివారం ఆటో వాళ్ళ మీటింగు, అంతేనా? ఒక ఆదివారం బట్టల కొట్లో వారి మీటింగు, నెలకు ఆదివారం పెడితే సినిమా హాల్స్లో పెట్టేవాళ్ళం. ఎందుకంటే మామూలు సరిపోయేవి కాదు, అప్పుడు ఇలాంటి కళ్యాణ మండపాలు అవి ఎక్కువ లేవు. కేసరి థియేటర్, జయశ్రీ థియేటర్లో ఒకసారి పెట్టి పోలీసులు కూడా పిలిచాం. పోలీసులు డిఎస్పీ వాళ్ళని కూర్చోబెట్టి ఒక ఒకడు లేచి అడగటం, ఏమన్నా ఆ రోజు నన్ను టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎందుకు పెట్టారండి అని డిఎస్పీని కూర్చోబెట్టి. అప్పుడేం గవర్నమెంట్లో లేవు, విపక్షంలో ఉన్న రాజమండ్రిలో ఒక కల్చర్ ఏంటంటే అన్ని పార్టీలు రాజమండ్రి వరకు వచ్చేటప్పటికి అన్ని పార్టీలు కలిసి పనిచేస్తాయి. ఈవేళ అసలు టీడీపీని పిలిచారా? రాలేదు. వాళ్ళు ఎందుకు రాలేదో కానీ టీడీపీ వాళ్ళు కూడా రావాలి, ఎందుకంటే ఊరికి సంబంధించినంత వరకు అన్ని పార్టీలు రావాలి. ఇది ఎప్పటి నుంచో ఆనవాయితీగా నడుస్తూ వచ్చింది. ఈ మధ్య వ్యక్తిగత ఇది ఎక్కువైపోయిన తర్వాత కొంచెం తగ్గింది. ఏదేమైనప్పటికీ దీని మీద, ఈ జీవో మీద మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టు. ఇది నేను క్యాన్సిల్ అయిపోతుందని అనుకుంటాను. ఇందాక భరత్ గారు భరత్ గారు చెప్పిన దాని ప్రకారం గుజరాత్లో ఆప్షన్ ఇచ్చారన్నారు. గుజరాత్లో ఆప్షన్ ఇస్తే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా ఇస్తారు. ఏదో మిమ్మల్ని అందరినీ కొంచెం మూమెంట్ చేయాలని ఇలా పెట్టారు. గుజరాత్లో ఇచ్చిన తర్వాత ఇక్కడ దానికి వ్యతిరేకంగా చేస్తారు నేను అనుకోవట్లేదు. బీజేపీ వాళ్ళు కూడా కలిసి వస్తారు. బీజేపీ వాళ్ళు వచ్చారా?
బీజేపీ వారు రాలేదు, అంటే రూలింగ్ పార్టీ వారు రాలేదన్నమాట. జనసేన కూడా రాలేదు. జనసేన వచ్చారా? అదే రూలింగ్ పార్టీ వాళ్ళు రాకపోవటానికి కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక భరత్రామ్ గారి స్పీచ్లో ఉందనుకోండి, వాళ్ళు ఏదో ఒకటి ఖండించాలి, ఖండించకపోతే వాళ్ళకి మాట వస్తుంది. ఇక్కడేమో ఈయనకి ఆవు మీద వ్యాసం తప్పదు, ఏ మీటింగ్ అయినా ఈయన పార్టీ తరఫున దీన్ని కొంచెం మార్చి మనం ఇలాంటి మీటింగ్లు అయితే ఎజెండాకి పూర్తిగా కట్టుబడి ఉండి మాట్లాడుకుందాం అని చెప్పి పిలవండి, తప్పకుండా వస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ ఎవడో కావాలని ఆహ్వానిస్తాడు, అక్కడికి వెళ్తే డెఫినెట్గా గవర్నమెంట్ని తిడతారా, గవర్నమెంట్ని తిడితే మనం సమాధానం చెప్పాలి, మీటింగ్ అంతా పాడైపోతుందేమో అనే ఆలోచన వాళ్ళకే ఉండొచ్చు. కాబట్టి ఇక ముందు కలుపు పోవటానికి ప్రయత్నం. ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి ఎలక్షన్లు, నాలుగేళ్ళు ఎలక్షన్ ఉండగా ఈ లోపులో మీ రాజకీయ విమర్శలు చేయడానికి వేరే మీ ఎజెండాలు మీకు ఉంటాయి. ఇటువంటి మీటింగ్ పెట్టినప్పుడు, అఖిలపక్షం అని పెట్టినప్పుడు దానికి పరిమితమై ఉండండి. ముఖ్యంగా మీకు అది సిపిఐ వాళ్ళకి సిపిఎం వాళ్ళకి బాగా తెలుసు. రాజమండ్రిలో సిపిఐ సిపిఎం వాళ్ళు చాలా మీటింగ్లు, వాళ్ళ మీటింగ్ నేను ఎంపీగా వెళ్ళాను. ఎంతవరకు మాట్లాడాలో, ఏ అంశం మీద వాళ్ళు పిలిచారో ఆ అంశం మీద మాట్లాడేవారు. మాట్లాడి అదే మీటింగ్లో చెప్పేవారు, ఇంకా అరుణ్ కుమార్ ఇంకా నీతో మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, ఒకసారి కలుద్దాం మనం అని చెప్పేవారే తప్ప మీటింగ్లో విమర్శించేటువంటి ఇది లేకుండా ఉండేవారు. సరే, ఈవేళ పిలిచిన భరత్రామకి తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్నదంతా మనవాళ్లే అని ఆయన మామూలుగా పొలిటికల్ స్పీచే ఇచ్చాడు. ఆయన ఏదైనా ఇది ఒక మంచి సాంప్రదాయాన్ని మళ్ళీ పునఃప్రారంభం చేశారు. నేను వచ్చింది మాత్రం ఊరికే గంగాధరం పిలిచాడు, పాతాళందరినీ చూడొచ్చు ఒకసారి. నేను ఈ మధ్య ఎక్కడ మీటింగ్కి వెళ్ళట్లేదు, ఓన్లీ మాట్లాడితే మీడియా వాళ్ళతో ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతున్నాను అప్పుడప్పుడు. అది కూడా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చాక చాలా కాలం అయింది అనుకుంటాను మాట్లాడి, తొందరలో పెడదాం, కంగారే లేదు. వన్ ఇయర్ అయితే మాట్లాడకూడదు అనుకున్నాం, వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి తొందరలో పెడదాం. ఒక ముసలాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళ అందరిలోకి పదవి చేసిన ముసలాన్ని నేనే కాబట్టి ముసలాడిగా చెప్తున్నాను, ఇది నిజంగా ఇలాంటివి కార్మికుల వెన్ను వెరి విరిచేయటానికి కోసం వచ్చేవి. ఇది క్యాపిటలిస్టిక్ థింకింగ్లో భాగం. ఇది మీ చేతుల్లోంచి ఒక ఆలోచనలు రెండు ఉంటాయి. ఏంటి, ఈ ఆటో వాళ్ళందరూ కలిపి ఎంత సంపాదిస్తున్నారు, ఈ సంపాదన అంతా నేనే సంపాదించుకుంటే వీళ్ళకి జీతాలు ఇవ్వచ్చు కదా. నిన్న అడిగాను, అడిగితే ఎంత అంటే ఒక ఆరు వందలు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా వస్తుందండి, గట్టిగా పనిచేస్తే వెయ్యి రూపాయలు వస్తుంది. దాంట్లో మూడు వందలు ఎంతో ట్యాక్స్ కట్టేయాలి, ఆయిల్కి ఇచ్చేయాలి, ట్యాక్స్ కట్టాలి, దాని మీద డిప్రిసియేషన్ ఉంటుంది. నేను లెక్కలు అడిగాను నిన్న ఊరికే సరదాగా. ఈ లెక్కలన్నీ చూసుకుని ప్రాఫిట్ ఎంత తీయచ్చు అనేటువంటి ఆలోచనే క్యాపిటలిజం.
మీరు మీకు వచ్చేటువంటి ఆదాయం ఇంకా ఎలా పెంచవచ్చు అనే ఆలోచన సోషలిజం. ఇందులో పెద్ద తేడా ఏం లేదు, పెద్ద థీరీలు ఏం చదవక్కర్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీని సపోర్ట్ చేసే ప్రభుత్వాలు. భారతీయ జనసంఘ్ ఈవేళ భారతీయ జనతా పార్టీగా మారింది. వాళ్ళ ఎజెండాయే అది, వాళ్ళు ఏం దాచుకోవట్లేదు. వాళ్ళ ఎజెండా ఏంటంటే క్యాపిటలిస్టిక్ థీరీలో బాగా సక్సెస్ అవుతుంది దేశం, ఇంకా డబ్బులు సంపాదించవచ్చు, ఇంకా రిచ్ అవుతాం అనే ఆలోచనలో ఉంటారు. సోషలిస్ట్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మొన్న చెప్పారు మనం మూడో ఆర్థిక వ్యవస్థ అయ్యామని, ప్రపంచంలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ మనదే అని. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాలు మీకేం అందదు అది. ఒక పది ఫ్యామిలీలో వంద ఫ్యామిలీలో ఉంటాయి, వాళ్ళ దగ్గర యాభై శాతం మొత్తం ఆస్తులన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఒక యాభై శాతం జనం దగ్గర మొత్తం ఆస్తుల్లో వన్ పర్సెంటే ఉంటుంది. ఈ లెక్కలు చాలామందికి అర్థం. మనకి ఎంతసేపు ఏంటంటే ఈవేళ మనం సంపాదిస్తున్న డబ్బుతో హ్యాపీగా గడుపుతున్న వాళ్ళం, ఒక నెల అయిన తర్వాత అదే డబ్బుతో ఎందుకు హ్యాపీగా గడపలేకపోతున్నాం, ఎక్కడ తేడా వచ్చింది, ఈవేళ మా పోయిన నెలలో బాగానే సరిపోయాయి కదరా డబ్బులు, ఈ నెల ఎందుకు అప్పు చేయాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచన వచ్చిన రోజున, ఆ ఆలోచన నిలబడిన రోజున ఖచ్చితంగా దేశానికి మంచి జరుగుతుంది. క్యాపిటలిస్ట్ అవనివ్వండి, సోషలిస్ట్ అవనివ్వండి. కానీ చాలా మందిలో ఆలోచన రాదు. పూర్వం ఆ ఆలోచన ట్రేడ్ యూనియన్ నాయకులు చేసేవారు. ట్రేడ్ యూనియన్ల తరఫున నాయకులు కూర్చుని అదే ఆలోచన చేసేవారు. నేను బాలాజీ దాస్ గారితో, ప్రభాకర్ చౌదరి గారితో, ఉప్పులూరు సుబ్బారావు గారితో ఇలాంటి వాళ్ళతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. నేను మొట్టమొదటి ట్రేడ్ యూనియన్లో ఎనభై మూడులో వచ్చినప్పుడు జోసెఫ్ రాజ్ అని జోషి గారు పేపర్ మిల్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా ఉండేవాడు. అప్పుడు నన్ను జనరల్ సెక్రటరీ చేశాడు. నాతో పాటు రామ్మోహన్ కూడా వచ్చాడు. తర్వాత రామ్మోహన్ జిల్లా ప్రెసిడెంట్ అయ్యాడు. చాలా యూనియన్లు నడిపాడు. దానికి కావాల్సినటువంటి ఆ శక్తి నాకు లేదు, అంత రామ్మోహన్కు ఉంది. అతను సక్సెస్ అయ్యాడు. ఎప్పుడు ఎవడికి ఎంత రాత్రి గొడవ వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా పరిగెత్తుకుని వెళ్ళేవాడు. వెళ్ళి దాన్ని ట్యాకిల్ చేయడానికి గంగాధరం వీళ్ళందరినీ కూడా ఒక బ్యాచ్ తయారు చేసుకుని బాగా రాజమండ్రి ట్రేడ్ యూనియన్లు అంటే చాలా బలంగా ఉంటాయరా అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వడంలో సక్సెస్ అయ్యాడు. మీరు ఈవేళ ఏంటంటే ఆ రోజులు కాదు ఇవి. ఈవేళ మీకు నాకు తెలుసున్న జ్ఞానం ఏదైతుందో అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అంతా చేతిలోకి వచ్చేసింది. ఏది కావాలన్నా టకటకా కొడితే తెలిసిపోతుంది అంతే. నేను ఏదో చెప్పాను అనుకోండి, పాకిస్తాన్కి మనకి పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగిన యుద్ధంలో అనేటప్పటికి టకటకమని చూస్తారు, యాభై నాలుగులో యుద్ధం అయిందా లేదా అసలు, వెంటనే తేడా ఇదంతా ఉత్తినే ఏదో చెప్తున్నాడు రా అని. ఇది ఈ జ్ఞానం బాగా పెరిగిన తర్వాత ఎవడో ఎవడికో చెప్పక్కర్లా, నలుగురు కలిసి ఉన్నారా అన్న ఫీలింగ్ ఇవ్వటమే. డబ్బున్నవాడికి పేదవాడిని చూసి ఎప్పుడు భయం వస్తుందంటే పేదవాళ్ళందరూ కలుస్తారా అన్న భయం ఒకటే ఉంటుంది. పేదవాళ్ళందరినీ కొనేయగలరా, కొనేయగలం వీళ్ళందరినీ అనే ధీమా ఉన్నంతకాలం ఎప్పుడూ పేదవాడికి అన్యాయం జరుగుతూనే ఉంటుంది. వీళ్ళని కొనలేవురా, వీళ్ళు కలిసిపోతే మనకు చాలా ప్రమాదం అనుకున్నంత అనేటువంటి ఆలోచన డబ్బున్న వాడికి వస్తే ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉంటాడు. ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉంటేనే చాలు మంచి జరుగుతుంది. అంటే డబ్బున్న వాళ్ళంతా క్రూరులు దుర్మార్గులు కాదు, కానీ డబ్బు అనేది అలాంటిది. మనకు వచ్చినా అంతే. డబ్బు ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా ఆకలి పెరిగిపోతుంది. మందు కొట్టేవాడికి ఎంత తాగినా సరిపోదు, వాడు పడిపోయి స్పృహ తప్పిపోయాడు. మీకు తెలుసుగా చాలామంది ఉంటారు.
స్పృహ తప్పిపోయే వరకు తాగేస్తుంటాడు. ఎందుకు తాగుతాడు వాడే అనుకుంటాడు పొద్దున్న, ఏంటా కర్మ ఆపేవలసింది కదా, తాగి తాగి పొద్దున్నకి ఇలా అయిపోయింది ఏంటి, తలనొప్పి వచ్చేసింది, విరోచనాలు అయిపోతున్నాయి, ఏంటి బాధ అని. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ మామూలే. ఈ డబ్బు కూడా అలాంటిదే, సంపాదించి సంపాదించడం అనే దానికి దానికి లిమిట్ ఉండదు. దానికి కంట్రోల్ చేయగలిగిందంటే ఎవడు కంట్రోల్ చేయగలడంటే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళమే కంట్రోల్ చేయగలం. ఆలోచన చేసి ఇంతకన్నా పెరిగిందా మనం వీళ్ళ దృష్టిలో పడతాంరా, మనం చాలా ప్రమాదంలో పడతాంరా అన్న ఆలోచన కలిగించాలి. ఏదైనా నేను భరత్లాగే నేను కూడా దోవ తప్పేస్తున్నాను. అందుకని మనం ఈ ఆటోలకి సంబంధించి ఈ నిర్ణయం ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటారనే నమ్మకంతో ఆ తీసుకోవడానికి జరిగే ప్రయత్నాలు ఏమన్నా ఆ ప్రయత్నాల్లో నేను కూడా భాగస్వామి అవుతాను, నన్ను కూడా వాడుకుంటాను. నేను మీటింగ్లకి మీటింగ్లకి అయితే రాలేను, కానీ ఏమన్నా రాయమంటే రాయడం, ఏదైనా కోర్టులో ఏమంటే ఇప్పుడు కోర్టు కూడా ఆన్లైన్ వచ్చేసింది, కోర్టుకి వెళ్ళక్కర్లేదు. ఈ మధ్య నేను కేసులన్నీ కూడా ఆన్లైనే అపీర్ అవుతున్నాను. అందుకని ఇంట్లో కూర్చునే జడ్జి గారితో మాట్లాడే అవకాశం వచ్చింది, అది కూడా వాడుకుంటున్నాను. మీకేమైనా ఇబ్బందులు వస్తే గంగాధరం కలుస్తూనే ఉంటాడు నన్ను, భరత్ గారు ఎలాగా ఉన్నారు ఆయన నాయకులు, మిగతా వాళ్ళంతా అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. అందరికీ కూడా నమస్కారాలు చెప్తూ సెలవు.